అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం. నవల మొదలుపెట్టే ముందు చిన్న విషయం అండి. ఎగ్జామ్ రాశారు కదా, ఏమైందని అందరూ అడుగుతున్నారు. అందరికీ చాలా చాలా thanks అండి. ఎగ్జామ్ అయితే క్వాలిఫై అయ్యాను. అయితే జూన్ 10వ తారీఖున ఇంటర్వ్యూ ఉందండి. ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవుతున్నాను. సో ఒక 1 వీక్ కొంచెం వీడియోస్ చేయలేను. తర్వాత యథావిధిగా మీకు నచ్చిన నవలలన్నీ చదివి వినిపిస్తాను. నేను ఈ ఇంటర్వ్యూలో కూడా మంచి మార్కులతో క్వాలిఫై అవ్వాలని, నాకు PhD admission దొరకాలని, తెలుగు సాహిత్యంలో రీసెర్చ్ చేసే అవకాశం నాకు లభించాలని ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి. ఇక నవల చివరి భాగాన్ని వినేద్దాం. ఆ హంతకుడికి విశ్వనాథం ఎట్లా దొరికాడు? జనార్దన్ రావు హత్య చేయబడ్డ సమయంలో విశ్వనాథం కెట్టడం పట్టీలో పెట్రోల్ బంకు దగ్గర ఉన్నాడని నిర్ధారణ అయింది కదా. మద్రాసులో ఆ రాత్రే అతను ఎట్లా హత్య చేయబడ్డాడన్న ప్రశ్న వచ్చింది. విశ్వనాథం 8 గంటలప్పుడు కారు దిగి రోడ్డు మీద నడుస్తూ వెళ్ళినట్లు పెట్రోల్ బంకు అతను చెప్పాడు. 5 నిమిషాలలో తిరిగి వచ్చి మద్రాసు వైపుగా బయలుదేరాడని కూడా అతను చెప్పాడు. జనార్దన్ రావు హత్య చేసిన మనిషే విశ్వనాథాన్ని కూడా హత్య చేశాడని తేలింది. కనుక ఆ హంతకుడు 12 గంటల్లోగా మద్రాసు చేరి ఉండాలి. అంటే హంతకుడు మద్రాసుకు 118 మైళ్ళ దూరంలో ఉన్న చెరువు దగ్గర నుంచి మద్రాసుకు కారులో వెళ్ళి ఉండాలి. ఈ విషయం మనసులో పెట్టుకుని ఆలోచిస్తే హంతకుడు చెరువు దగ్గర నుంచి కెట్టడం పట్టి వరకు నడిచి వెళ్ళి అక్కడ విశ్వనాథాన్ని కలుసుకున్నాడని, ఇద్దరూ కలిసి హిల్మన్ కారులో మద్రాసుకు వచ్చారని ఊహించవచ్చు. ఆ మనిషి ఏదో మిష మీద విశ్వనాథాన్ని జనార్దన్ రావు కారు షెడ్లోనికి తీసుకువెళ్ళి కారెక్కించి పిస్తోలు పేల్చి చంపి ఉంటాడు. ఇంతవరకు హేతువాదంతోనూ కొంత ఊహించి తెలుసుకున్నాను. ఇంకా హంతకుడి విషయం మనకు తెలిసిన విషయాలను బట్టి, సూచనలను బట్టి హంతకుడెవరో ఊహిద్దాం. హంతకుడు జనార్దన్ రావుతో బాగా పరిచయం ఉన్న మనిషి అయి ఉండాలి. వాళ్ళిద్దరికీ కారులో వెళ్లేపాటి స్నేహం ఉండి ఉండాలి. జనార్దన్ రావు దగ్గర పిస్తోలు ఉన్నదని, అది కారులో ఉన్నదని అతనికి తెలిసి ఉండాలి. కారు షెడ్ తాళం చెవి జనార్దన్ రావు దగ్గర ఉందని కూడా తెలిసి ఉండాలి. ఆ చెవి ఏదో కూడా అతనికి రూఢీగా తెలిసి ఉండాలి. అంతేకాక హంతకుడికి విశ్వనాథంతో కూడా పరిచయం ఉండి ఉండాలి.
విశ్వనాథానికి జనార్దన్ రావుకి విమలకు మధ్య ఉన్న సంబంధము అతనికి తెలిసి ఉండాలి. అందుకే అనుమానం జనార్దన్ రావు మీదకో విమల మీదకో పోతుందని వాళ్ళ కారు షెడ్డులో హత్య చేశాడు హంతకుడు. హంతకుడు వాళ్ళిద్దరినీ హత్య చేయటానికి తగిన కారణం ఉండి ఉండాలి. ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ఆలోచించాను. విశ్వనాథాన్ని జనార్దన్ రావుని హత్య చేయటానికి దీక్షితులకి కారణం ఉంది. వాళ్ళిద్దరూ దీక్షితుల్ని ఇదివరకు మోసం చేయటమే ఆ కారణం. రాజారావు హంతకుడు అనుకునేందుకు కూడా చాలా సూచనలున్నాయి. కానీ రాజారావుకి కారణం ఉందా అని ఆలోచించాను. రాజారావు, జనార్దన్ రావు వారు చేస్తున్న వ్యాపారంలో సమాన భాగస్థులు. జనార్దన్ రావు అమ్మకాల విషయం చూసేవాడు. రాజారావు ఆఫీసు నిర్వహణలు, లెక్కలు చూస్తాడు. కానీ వీళ్ళిద్దరి ఆర్థిక స్థితిలో చాలా తేడా కనిపించింది నాకు. రాజారావు పెద్ద బంగళాలో ఉంటున్నాడు. 2 కార్లున్నాయి. చాలా వైభవంతో జీవిస్తున్నాడు. జనార్దన్ రావు ఆర్థిక స్థితి అంత గొప్పగా లేదు. సామాన్యుడిలాగే జీవిస్తున్నాడు. ఇద్దరూ సమాన భాగస్థులైనప్పుడు వ్యాపారంలో నష్టం వస్తున్నా రాజారావు ఇంత వైభవంగా ఎలా బ్రతుకుతున్నాడని ఆలోచిస్తే అతను జనార్దన్ రావును మోసం చేసి డబ్బు లాగేస్తున్నాడేమో అన్న అనుమానం కలుగుతుంది. జనార్దన్ రావుకు అటువంటి అనుమానమేదో కలిగి ఉండాలి. అందుకే హత్య జరిగిన రోజున లెక్కలు తనిఖీ చేయటానికి జనార్దన్ రావు ఆఫీస్కు వెళ్ళాడు. తను చేసిన మోసం బయటపడుతుందన్న భయంతో రాజారావు జనార్దన్ రావుని హత్య చేయటానికి పన్నాగం పన్ని ఉంటాడు. అదే జనార్దన్ రావుని హత్య చేయటానికి గల కారణం. ఇక రాజారావు విశ్వనాథాన్ని హత్య చేయటానికి కారణమేమైనా ఉందా అని ఆలోచిద్దాం. జనార్దన్ రావు హత్య తన మీదకు రాకుండా ఉండేందుకు విశ్వనాథాన్ని హత్య చేశాడు. విశ్వనాథాన్ని హత్య చేసి అతని శవం జనార్దన్ రావు షెడ్లో కనిపించేటట్లు చేయటం వల్ల విశ్వనాథాన్ని జనార్దన్ రావే హత్య చేశాడని పోలీసులు అనుమానపడటానికి అవకాశాన్ని కలిగించాడు. జనార్దన్ రావు శవం కనిపించకుండా చేస్తే అతను విశ్వనాథాన్ని హత్య చేసి పరారీ అయ్యాడని పోలీసులు అనుకుంటారు. విశ్వనాథం శవం జనార్దన్ రావు షెడ్లో కనిపించటం, అతని పిస్తోలు కారు గ్లౌ బాక్సులో దొరకటం బట్టి చూస్తే హంతకుడు నేరాన్ని జనార్దన్ రావు మీదకు నెట్టేందుకు ప్రయత్నిస్తున్నాడని స్పష్టమవుతోంది. కనుక ఇప్పుడు మనకు ఇద్దరు అనుమానితులు కనిపిస్తున్నారు. ఒకడు దీక్షితులు, రెండో మనిషి రాజారావు.
దీక్షితులే హంతకుడనుకుంటే విశ్వనాథం జైలు నుంచి వచ్చిన తర్వాత అతన్ని కలుసుకున్నట్లు నిరూపించాలి. జనార్దన్ రావు హత్య, కారు యాక్సిడెంటు దాదాపు ఒకే సమయంలో జరిగాయి కనుక కారు ప్రమాదం దీక్షితులు చేయలేదని నిరూపించాలి. రాజారావే హంతకుడని అనుకుందాం. జనార్దన్ రావుని హత్య చేయటానికి అతనికి తగినంత కారణం ఉందని ఇదివరకే తేల్చుకున్నాం. కారు ప్రమాదం రాజారావు చేయలేదని నిరూపిస్తే కానీ అతని మీద హత్యానేరం మోపటానికి అవకాశం లేదు. అందువల్ల కారు ప్రమాదం జరిగిన సమయంలోనే కాక ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా, అంటే జనార్దన్ రావు బెంగుళూరుకు బయలుదేరినప్పటి నుంచి విశ్వనాథం హత్య చేయబడ్డ వరకు వాళ్ళిద్దరి ఎలిబీలు ఏమిటని కనుక్కున్నాను. రాజారావుకి ఎలిబీ లేదు, దీక్షితులకి ఎలిబీ ఉంది. తర్వాత టైప్ మిషన్ గురించి ఆలోచించాను. దీక్షితుల గదిలో సిగరెట్ కేసు మరిచిపోయానన్న మిషన్ మీద రాజును లోపలికి పంపించి ఒక కాగితం మీద టైప్ చేసి తీసుకురమ్మన్నాను. రాజు టైప్ చేసి తెచ్చిన కాగితాన్ని ఆకాశరామన్న ఉత్తరాల టైపుతో పోల్చి చూశాను. కానీ దానికి వాటికి టైపులో ఎక్కడా పోలిక లేదు. అలాగే రాజారావు పాత హాల్డా టైప్ రైటర్ మీద టైప్ చేసిన కాగితాన్ని ఆకాశరామన్న ఉత్తరాలతో పోల్చి చూశాను. దాంట్లో టైపు వీటిలో టైపు ఒకే రకంగా ఉంది. ఆలోచించాను. రాజారావు కారు ప్రమాదం చేయలేదని, జనార్దన్ రావు హత్య చేయబడిన సమయంలో తను మద్రాసులో ఉన్నట్లు ఎలిబీ సృష్టించుకోవటానికే కారు ప్రమాదం తను చేశానని ఒప్పుకున్నాడని అనుకున్నాను. ఈ విషయం రుజువు చేయాలంటే దీక్షితులే కారు ప్రమాదం చేశాడని నిరూపించాలి. దీక్షితులు కారు నెంబర్ తెలిసిన వ్యక్తి చేత సాక్ష్యం చెప్పిస్తే గాని కారు ప్రమాదం చేసింది దీక్షితులే కానీ రాజారావు కాదని రుజువు కాదు. కనుక నాకు దీక్షితులు కారు నెంబరు తెలుపుతూ ఆకాశరామన్న ఉత్తరం రాసిందెవరో కనుక్కోవాలి. ఆ ఉత్తరము రాజారావు పాత హాల్డా మీద టైప్ చేసిందని తేలింది కనుక రాజారావు ఇంట్లో మనిషే ఆ ఉత్తరం రాసి ఉండాలని నిశ్చయించుకున్నాను. రాజారావు భార్య ఊర్మిళాదేవి నాతో రాజారావు కారు ప్రమాదం చేయలేదని నిశ్చయంగా చెప్పిన విషయం జ్ఞాపకముంది. కనుక ఊర్మిళాదేవి ఆ ఉత్తరం రాసి ఉంటుందని ఊహించాను. రాజారావు హత్య చేసినట్లు ప్రబలమైన సాక్ష్యం ఏర్పడుతోంది. జనార్దన్ రావును హత్య చేయటానికి అతనికి గల కారణం స్థిరపరుచుకోవాలనుకున్నాను. ఛాంబర్ ఆఫ్ కామర్స్లో నా స్నేహితుడొకడు ఉన్నాడు. అతనితో టెలిఫోన్లో మాట్లాడాను. రాజారావు వేరే వ్యాపారం ఏమీ చేయటం లేదని చెప్పాడతను. అతనికి ఆస్తి కూడా ఏమీ లేదన్నాడు. కనుక జనార్దన్ రావును మోసగించి డబ్బు లాగుతున్నాడని, లెక్కలు చూసి జనార్దన్ రావు విషయం తేల్చుకుంటాడని భయపడి ఉంటాడని అనుకున్నాను. హత్యకు కారణం స్థిరపడ్డది. కేసు పూర్తయింది అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అంతా జాగ్రత్తగా విన్నాడు. మీ హేతువాదం చాలా బాగున్నది. రాజారావే హంతకుడని నాకు నమ్మకం కలిగింది. కానీ అతని ఎలిబి ఎలా కాదంటాము? ఊర్మిళాదేవి సాక్ష్యం మనకు ఉపయోగపడదు కదా. భార్య భర్తకు విరుద్ధంగా సాక్ష్యం ఇవ్వకూడదు కదా అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. ఊర్మిళాదేవి రాజారావుకి విరుద్ధంగా సాక్ష్యం ఇవ్వవలసిన అవసరం లేదు. యాక్సిడెంట్ చేసింది దీక్షితుల కారేనని మనకు రాసి ఇచ్చింది కనుక ఆ సాక్ష్యం ఆధారం చేసుకుని దీక్షితుల మీద కారు ప్రమాదం కేసు పెట్టండి. అతను నేరం ఒప్పుకుంటాడు. శిక్ష వేయించండి. అప్పుడు రాజారావు ఎలిబి భేదించటానికి ఊర్మిళాదేవి సాక్ష్యం మనకు అవసరం ఉండదు. ఆ కారు ప్రమాదానికి దీక్షితులకి శిక్ష పడిన తర్వాత రాజారావు అదే కారు ప్రమాదాన్ని తనకు ఎలిబీగా చెప్పుకోలేడు అన్నాడు యుగంధర్. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ సాక్ష్యం చాలదే. హత్యా సమయంలో ఎలిబీ లేనంత మాత్రాన రాజారావుని హంతకుడని ఎట్లా నిరూపిస్తాము? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ స్వరాజ్యరావుని చూసి నవ్వుతూ, జనార్దన్ రావు హత్య చేయబడిన కారులో వేలుముద్రలు కనిపించాయి కదా. Glove box, cigarette ashtray air టైట్వి కావటం వల్ల కారు నీళ్లలో ఉన్న వేలుముద్రలు చెరిగిపోకపోవటం అదృష్టం. వాటిలో కొన్ని జనార్దన్ రావు అని తెలిసింది, మిగతావి రాజారావు అయి ఉంటాయి. పరీక్షించి చూడండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ లేచి నిలబడి, thank you Yugandhar, నేనిక వెళతాను అన్నాడు. గుడ్ లక్ అన్నాడు రాజు నవ్వుతూ. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. యుగంధరు రాజు విశ్రాంతి తీసుకుంటూ ఆఫీస్ గదిలో కూర్చున్నారు. ఇంతకీ విశ్వనాథాన్ని రాజారావు కారు షెడ్లోనికి ఎట్లా తీసుకువెళ్ళాడో నాకు అర్థం కాలేదు అన్నాడు రాజు. జనార్దన్ రావుని రాజారావు హత్య చేశాడని విశ్వనాథంకి తెలిసి ఉండదు. ఆ రోజు మధ్యాహ్నమే విశ్వనాథాన్ని తన హిల్మన్ కారులో కెట్టండ పట్టీకి పంపించి తన కోసం అక్కడ కాచుకుని ఉండమని చెప్పి ఉంటాడు. జనార్దన్ రావుని హత్య చేసి కెట్టండ పట్టీ వరకు నడిచి వెళ్ళి విశ్వనాథాన్ని కలుసుకుని హిల్మన్ కారులో అతన్ని వెంట పెట్టుకుని మద్రాసు వచ్చి ఉంటాడు. జనార్దన్ రావు ఇంటికి దూరంగా కారు ఆపి విశ్వనాథాన్ని పిలుచుకుని జనార్దన్ రావు ఇంటికి వెళ్ళి ఉంటాడు.
తను జనార్దన్ రావుతో మాట్లాడుతూ ఉంటానని, విమల వచ్చి అతనితో మాట్లాడుతుందని చెప్పి నమ్మించి విశ్వనాథాన్ని షెడ్లోనికి పోయి కారులో కూర్చోమని చెప్పి ఉంటాడు రాజారావు. విశ్వనాథం అమాయకంగా అతని మాటలు నమ్మి షెడ్ తాళం తెరిచి కారులో కూర్చుని ఉంటాడు. రాజారావు వెనకాలే వెళ్ళి అతన్ని పిస్తోల్తో కాల్చి ఆ పిస్తోలు గ్లవ్ బాక్సులో పెట్టి చల్లగా బయటకు వచ్చి తన కారులో ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు అని యుగంధర్ జరిగింది తన కళ్లతో చూసినట్లు ఊహించి చెప్పాడు. ఇంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. నేను స్వరాజ్యరావుని, రాజారావుని అరెస్ట్ చేశాను అని ఇన్స్పెక్టర్ చెప్పాడు. వెరీ గుడ్ అని చెప్పి యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. రాజువైపు తిరిగి, ఆశకు అంతంటూ ఉండాలి, స్వార్థానికి మితి ఉండాలి. ఆ రెండూ లేని మనిషి సంఘానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తిగా తయారవుతాడు. హత్యలే కాదు, ఎన్ని ఘోరాలైనా చేస్తాడు అన్నాడు యుగంధర్. సమాప్తం. మోటారు కారులో శవం నవల సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.